Sir media
media వారు కూడా తెలుగు.
వద్దు
ఎత్తరోరు బాబు.
ఒక్క నిమిషం ఆగండి. అది అయిపోయాక ఇప్పుడు వెళ్తారు, ఒక్క నిమిషం ఆగండి, వెళ్ళిపోతారు. తీస్తున్నప్పుడు బయటకు వెళ్ళాలంటే అవ్వదు కదా.
ఓకే ఓకే. మీరు గతంలో మీరు ఏం చేస్తారంటే ఒక ఎలక్ట్రికల్ మీటర్ ఉంటే ఆ మీటర్ తీసుకొచ్చి ఒక రెండు బల్బులు ఏమో పాతవి తీసుకొస్తే కొత్తవి రెండు ఇచ్చేవాళ్ళు. మీరు వాడుతున్న బల్బులు తీసుకొస్తే ఇచ్చిందేమో ఒకటి ఆరు వందల రూపాయలు అంటే పన్నెండు వందల రూపాయలు, ఇరవై రూపాయలు మీరేమో ఇస్తున్నారు అన్నమాట. సో ఈ బల్బులకి మీరేంటి చాలామంది మీరు చూసాం ఏంటంటే కొత్త బల్బులు కొనడం మొదలెట్టారు. బల్బులు ఇంట్లో ఈ మధ్య ట్యూబ్ లైట్లు కదా వాడుతున్నారు, పాత బల్బులు లేవు కదా, ట్యూబ్ కొనేసేస్తున్నారు అన్నమాట. అది చూసి అదేంటి అలాగా ఎందుకు కొనాలని చెప్పి వెంటనే మన సౌత్ కాన్స్టిట్యూన్సీలో నేనే స్వయంగా
సార్ ఇటు తిరగండి కొద్దిగా, అలా కొద్దిగా ముందుకు రైట్
అక్కడ ఎవరికైనా ఇచ్చాను.
మన ఏపీ పిడిఎస్ఎల్ చైర్మన్ ముత్యాలరావుతో మాట్లాడితే I IAS అతను వెంటనే అతను చొరవ చూపించి కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది.
ఇలా ఇచ్చే.
మరి వెంటనే ఒక మూడు నాలుగు రోజుల్లోని సరే మీరు చెప్పిన ప్ర ప్రతిపాదన ప్రకారంగా బల్బులు ఇవ్వకుండానే బల్బులు ఇస్తున్నారు అన్నమాట. అది మనకి ఇక్కడ అదృష్టం. ముఖ్యంగా అందుకే అటువంటి ఏపీ చైర్మన్ ముత్యాలరావుకి మా ధన్యవాదాలు కూడా. ఎందుకంటే ప్రతి జిల్లాలో కూడా ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలు కూడా ఇస్తున్నాం ఈ బల్బులు. అన్ని దగ్గర బల్బులు ఇస్తేనే ఇస్తున్నారు. మన దగ్గరే విశాఖపట్నంలో మీరు బల్బులు ఇవ్వకపోయినా మీకు బల్బులు ఇస్తున్నాం.